Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
దేవుడి విషయానికి వస్తే భగవంతుడు చాలా లీలలు చూపిస్తాడు అంటారు. ఇటువంటి మనం ఎక్కువగా తీసుకుంటే కృష్ణ లీలలు అంటూ ఉంటాము. అంటే ఆయన విషయంలో కృష్ణ లీలలు అని అనేస్తాం, కానీ మిగతా ఏ దేవుళ్ళైనా సరే వాళ్ళ భక్తుల దగ్గర చాలా చాలా లీలలు చూపిస్తుంటారని అంటారు. ఇది నిజంగా నమ్మొచ్చు అంటారా, లేదంటే మనం ఆయన పైన అతి భక్తి పెట్టుకోవడం వల్ల మన భ్రమ అనుకోవాలంటారా? ఎలా తీసుకోవచ్చు అంటారు దీన్ని?
ఇక్కడ భ్రమలకు లోనవ్వాల్సిన అవసరం ఏం లేదు. మనకు కోకొలలుగా దైవలీలలు మనకు పురాణాల్లో కనిపిస్తాయి. వాటిని మనం ఆమోదించవచ్చు. ఎందుకంటే అది ఆమోదయోగ్యమైన విషయం కాబట్టి అందరూ కూడా చక్కగా దాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటారు. లీల అంటే అది ఒక విధమైనటువంటి అదృష్టకరమైన విషయం. దాన్ని వినడమే ఒక అదృష్టం, దాన్ని లీల అంటారు. ఇలా చెప్పుకుంటే మీరు శ్రీకృష్ణుడి పేరు ప్రస్తావించారు కాబట్టి
అవును,
హిమాలయ పర్వత సానువుల్లో ఒక ప్రాంతంలో ఒక ఇద్దరు వృద్ధ దంపతులు ఉండేవాళ్ళు. అక్కడ వ్యాసులు వారు తపస్సు చేసిన గుహ ఒకటి
ఉంటుంది
ఉంటుంది. అక్కడ ఈ మధ్య కాలంలోనే అది కూడా నాకు ఒక మహానుభావుల ద్వారా నేను కనుక్కున్నాను, తెలుసుకున్నాను. అది చాలా చక్కటి అద్భుతమైన లీల.
ఓకే.
అది శ్రీకృష్ణుల వారి లీల.
ఓకే.
వ్యాసుల వారు శ్రీకృష్ణుని భక్తులైన శ్రీకృష్ణుల వారి కోసం మహాభారతం రాశాడు ఆయన. మహాభారతం కంప్లీట్ అయ్యేక్కడికి అర్జునుడు భీముడు హీరోలు అయిపోయారు. ఆయనకి ఏదో వెలితి, మనం శ్రీకృష్ణుల వారిని హీరో చేద్దామని రాస్తే వీళ్ళిద్దరు హీరోలు అయిపోయారు అని మళ్ళీ ఆయన భాగవతం రాశాడు శ్రీకృష్ణుడి గురించి.
వ్యాసులు.
భారతము భాగవతం అంతటి భక్తుడైన భాగవతంలో మొత్తం శ్రీకృష్ణుడి యొక్క లీలలే ఉంటాయి. కాబట్టి అటువంటి వ్యాసుడు తపస్సు చేసినటువంటి గుహలో అక్కడ ఆ గుహ దగ్గర ఇద్దరు వృద్ధ దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళు శ్రీకృష్ణుని భక్తులు. శ్రీకృష్ణుని విగ్రహం పెట్టుకొని పూజ చేసుకునేవాళ్ళు.
ఓకే. మీరు అన్నారు ఇప్పుడు వ్యాసుడు కృష్ణుని భక్తుడు అని చెప్పి, కానీ మనకు కొన్ని సందర్భాల్లో చెప్తూ ఉంటారు కృష్ణుడు ఒక్కరు కాదు ఐదుగురు, అందులో రాసిన వ్యాసుడు కూడా ఒక కృష్ణుడు అని అంటారు కదా.
మహాభారతాన్ని వ్యాసుల వారు వ్యాస సహిత విఘ్నేశ్వర లిఖిత మహాభారతం.
వ్యాస సహిత విఘ్నేశ్వర లిఖిత అంటే విఘ్నేశ్వరుడు రాశాడు.
వ్యాసుడు తపోశక్తితో చెప్తూ ఉంటే విఘ్నేశ్వరుడు రాశాడు.
ఓకే.
కాబట్టి ఆయన ఆయన తపశ్శక్తితో చెప్తూ ఉంటే విఘ్నేశ్వరుడు రాశాడు. ఆయన చదువుకోలేదు, పుట్టగానే అడవులకి వెళ్ళి తపస్సుకు వెళ్ళిపోయాడు వ్యాసభగవానుల వారు. ఆ బ్రహ్మ జ్ఞానంతో దర్శించి శ్రీకృష్ణుడి యొక్క లీలలు, ఆయన యొక్క మహాభారతం అంతా కూడా ఆయన చెప్తూ ఉంటే ఆయన రాశాడని ఒక మాట ఉంది. కాబట్టి ఆయన ఇక్కడ మరి కృష్ణులు ఐదు మంది అన్నారు కదా మీరు, వ్యాసులు కృష్ణ ద్వైపాయనులు, శ్రీకృష్ణుడు, ద్రౌపదీదేవి, వీళ్ళ ముగ్గురు కృష్ణ అనేటువంటి శబ్దంతో వస్తారు. ఇద్దరు కృష్ణుల ప్రస్తావన ప్రస్తుతం నాకు గుర్తులేదు, కానీ ఇప్పుడు మనము శ్రీకృష్ణుల వారి లీల అనేటువంటి సబ్జెక్టులోకి వద్దాము.
అవును.
ఈ వృద్ధ దంపతులు అక్కడ శ్రీకృష్ణుల వారిని విగ్రహం పెట్టుకుని ఆరాధించేవాళ్ళు. ఒకరోజు చిన్న కృష్ణుడే ప్రత్యక్షమై రియల్గా వచ్చేసాడు వాళ్ళ దగ్గరికి. వచ్చేసి ఆయన వాళ్ళ ముందరనే అలా పరిగెత్తు, వాళ్ళ కుటీరంలో ఇలా పరిగెత్తు ఇలా పరిగెత్తుంటే వీళ్ళకి ఆనందం అయిపోయేసి, వీళ్ళు అసలే ముసలి వాళ్ళు, పరిగెత్తలేరు, కానీ శ్రీకృష్ణుడే సాక్షాత్ వచ్చేసాడు మన ముందు. ఆయన చిన్నపిల్లల గెంతులేస్తూ ఆ రూమ్లోకి రూమ్ తిరుగుతుంటే ఎట్లాగైనా పట్టుకోవాలని వీళ్ళ కాళ్ళ నొప్పులు కూడా మర్చిపోయేసి ఆయన వెనకంటే పడి పరిగెత్తున్నారు.
ఓకే.
ఆయన ఈ రూమ్లో తిరుగుతాడు, ఆ రూమ్లో తిరుగుతాడు, మాయమైపోతాడు, మళ్ళీ ఇటు దూరిపోతాడు. చిన్నపిల్లలు ఎలా ఆడతారు, దొరికినట్టే దొరికి తప్పించుకుంటారు కదా.
అవును. అవును.
ఇలా ఉన్నప్పుడు వీళ్ళు వీళ్ళ వృద్ధత్వాన్ని మర్చిపోయారు. ఆయన వెంట పడు పరిగెత్తున్నారు, నేను పట్టుకో శ్రీకృష్ణుని పట్టుకున్నాను ఈరోజు మన దగ్గరికి వచ్చేసాడని. కొద్దిసేపటికి వీళ్ళకు అలుపు కూడా తెలియదు, ఆయన చుట్టూ తిరుగుతూ పరుగులు తీస్తూ ఉంటే. ఆ ముసలాయన ఏం చేశాడు, పట్టేశాడు కృష్ణుడిని. కొద్దిసేపటికి దొరికిపోయాడు కృష్ణుడు. దొరికిపోయే కాడికి ఒక్కసారిగా సాక్షాత్ శ్రీకృష్ణుడిని ఆయన పట్టుకునే కాడికి ఆ అదృష్టం యశోదాదేవికి వచ్చినంత అదృష్టం ఆయనకు వచ్చింది. ఆయన నవ్వుతున్నాడు, విడిపించుకునే గడిలో చిన్నపిల్లలాగా నవ్వుతున్నాడు. ఈ వ్యక్తి, ఈ వృద్ధుడు తను వివాహం చేసుకున్న వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు ఎలా ఉన్నాడో అంత యవనం వచ్చేసింది వెంటనే.
వృద్ధునికి.
ఆయన పట్టుకున్నాడు శ్రీ శ్రీకృష్ణుడిని.
అవును.
ఈయనకి తెలియకుండానే ఒక ఆయన పెండ్లి ఈడులో యువకుడు ఎలా ఉన్నాడో అలా వచ్చేసాడు ఇతను.
అంటే రూపు కూడా మారిపోయిందా?
మారిపోయింది
ఆలోచనలు. ఆహా!
మారిపోయింది.
ఓకే.
ఈ ముసలావిడ వచ్చింది, అరే భర్త చూడు, నన్ను వివాహం చేసుకున్నప్పుడు నాకు తాళికట్టేటప్పుడు ఎలా అంత అంతంగా ఉన్నాడో అంత యవనవంతుడైపోయాడు, శ్రీకృష్ణుడి యొక్క మహత్యం చూడు ఆయన. ఇక్కడికి ఆయన కూడా చూసుకున్నాడు, అద్భుతంగా ఉన్నాడు తను. ముసలి వయసు నుంచి వృద్ధం యువకుడైపోయాడు.
అవును.
అప్పుడు శ్రీకృష్ణుడు ఇక్కడ లీల చేస్తున్నాడు వాస్తవంగా. అప్పుడు ఇతను ఏం చేశాడు, నేను యువకుణ్ణి, ఇప్పుడు ఈ ముసలిదానికి నేను భర్తని, ఈ ముసలిది నాకు అవసరమా అనేటువంటి ఆలోచన వచ్చేసింది.
అవును.
శ్రీకృష్ణుడు ఇద్దరికి చిచ్చు పెట్టాడు.
పెట్టాడు.
ఆమె ఏమంటుంది, కృష్ణ నా భర్తకు యవనాన్ని ఇచ్చావు, నాకు ఇవ్వు.
మరి నాకన్నా ఇవ్వు.
యవనం అంటే అందరికీ ఆనందమే కదా.
అవునవును. అందులో మళ్ళీ అక్కడ భర్త అలా ఉండి తిను ఇలా ఉండడం కష్టం కదా.
సరే యవ్వనమైతే మీ భర్తకు వచ్చింది, ఆయన ఎవరు ఉన్నా నిన్ను చూసుకుంటా, నువ్వు భార్య కాకపోతావా అని శ్రీకృష్ణుడు అన్నాడు.
హ్మ్.
ఇతను పైకి చూశాడు,
హ్మ్.
నాకొద్దు,
<chuckles>
ఈ ముడతల పడిన శరీరంతో, నరిసిన వెంట్రుకలతో, ఈ లొక్కి దవడలతో ఉంది, నేను నిన్ను పట్టుకుని నాకు అదృష్టం వచ్చింది.
హ్మ్. ఆ!
తను పట్టుకోలేదు, తనకు రాలేదు. అప్పుడు ఆమె భక్తిని చూపించింది, కృష్ణ నేను పట్టుకోకపోయినంత మాత్రం నీ భక్తురాలు కాకపోయినా,
హ్మ్.
అయినా నా భర్త విస్మరించకపోయినా కానీ నా భర్త మీద నాకు ప్రేమ ఉంది, నీ మీద ఎంత ఉందో అంత నా భర్త పైన ఉంది.
ఆ!
నేను ఎప్పుడో ఏనాడు ఆయనకు నేను ఆయన సేవ విస్మరించలేదు.
హ్మ్.
ఆయన మందలిస్తే ఊరుకున్నాను, ఆయన ఎలా చూస్తే అలా నేను సేవ చేశాను అని ఆయనకి చెప్పుకుని ఏడుస్తూ ఉంది.
హ్మ్.
ఈరోజు నన్ను నువ్వు ముసలిదాన్ని చేసేసి నా భర్తను పశువని చేసావు, నా భర్తను పశువని చేసి నన్ను చేయకపోయినా నాకు బాధ లేదు, అయినా నా భర్తను నేను విస్మరించను.
హ్మ్. వదిలిపెట్టాను.
తను ఈరోజు నన్ను తిరస్కరించినా కానీ నా భర్తే, ఇట్లా ఎన్నో జీవితంలో ఎన్నో నన్ను తిరస్కరించాడు అని ఆమె చేస్తే వెంటనే ఏం చేశాడు శ్రీకృష్ణుడు, పరిగెత్తుకుని వచ్చి ఈమె దగ్గరకు వచ్చేసాడు.
హ్మ్.
ఆమె పట్టుకున్నది, ఆమె యవ్వనవతి అయిపోయింది, ఇతను ముసలివాడైపోయాడు.
మళ్ళీ. అంటే పట్టుకున్నంత సేపే అలానా? లేదంటే కావాలని మాయ చేసా ఓకే.
తను మాయ చేశాడు చేశాడు ఇప్పుడు అతను ముసలివాడైపోతే ఈమె యవ్వనవతి అయితే నిజంగా ఈ మాటలే మాట్లాడుతుందో లేదో చూద్దామని.
ఆ! ఓకే.
ఈమెకు అందం వచ్చింది కదా ఇప్పుడు.
అవునవును.
కృష్ణ నా భర్తను ముసలివాడిని చేసావు,
హ్మ్.
నన్ను యవ్వనవతి చేసావు, చేస్తే ఇద్దరిని ముసలివాళ్ళనే చెయ్యి, పసివాళ్ళనే చెయ్యి, మా మధ్యలో చిచ్చు పెట్టుకో,
యవ్వనంగా. హ్మ్. హ్మ్. సూపర్.
నీ లీలలు మేము అధిగమించలేం, నేను నా భర్తను విమర్శ విస్మరించను.
హ్మ్.
అప్పుడు ఆయన బాధపడ్డాడు.
హ్మ్.
క్షణంలో యవ్వనం వచ్చి క్షణంలో ముసలివాడు అయిపోతే కూడా భార్య అనేది తనను తక్కువ చేసి చూడలేదు.
చూడలేదు. అంటే ఏదేమైనా ఆడవాళ్ళ గొప్పతనమే వేరు.
అప్పుడు కృష్ణుడు ఇది అటు మ్యాజిక్ చేశాడు ఇద్దరిని.
ఆ!
దేనికి వీళ్ళు యవ్వనానికి ప్రాధాన్యత ఇస్తారా, తమరికి ఒకరికొకరు ప్రాధాన్యత ఇచ్చుకుంటారా, లేదు నాకు ఇస్తారా, ఏంది వీళ్ళ మనస్తత్వం.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక అద్భుతమైన హిప్నాటిస్ట్ అని చెప్పొచ్చు పురాణంలో శ్రీకృష్ణుల వారు.
హ్మ్.
ఆయన కట్టేసేదానికి దారాలు ఎత్తుకుంటే కౌరవులు కంటికి కనిపించేంత సూక్ష్మ స్థాయికి వెళ్ళిపోయాడు, తల ఎత్తి చూడలేనటువంటి ఆకాశ స్థాయికి పెరిగిపోయాడు.
ఆ!
ఆ లీల చూపించి అందరూ కళ్ళు తిరిగి దిమ్మ తిరిగి కింద పడ్డారు.
హ్మ్.
అప్పుడు ఆయన ఇద్దరికి చక్కగా యవనాన్ని ఇచ్చి మరింతకాలం బతికేట్ చేసి మోక్షాన్ని ఇచ్చాడనమాట.
హ్మ్.
ఇది మీరు శ్రీకృష్ణుల వారు ప్రస్తావించారు కాబట్టి కృష్ణలీలగా.
కానీ ఇప్పుడు అంటే ఆయన లీలలు చూపించాడు ఓకే. ఆహ్, అలా చేయటము ఇదంతా కరెక్టేనా? అదంతా సృష్టికి ధర్మమేనా? విరుద్ధం ఏం కాదా?
భక్తులకు భగవంతుడు ఎప్పుడూ దాసోహమే.
ఆ!
భగవంతుడు భక్తికి దాసోహుడే కానీ ఆస్తులకు, అంతస్తులకు, ఇతరత్ర వాటికి ఆయన లొంగడు.
హ్మ్.
ఎక్కడ భక్తి పారవస్యం పొంగి పొర్లుతూ ఉంటుందో అక్కడ అయాచితంగా భగవంతుడు వచ్చేస్తాడు.
హ్మ్.
నిస్వార్థమైనటువంటి నిష్కల్మషమైనటువంటి భక్తి.
ఓకే.
అందుకే ప్రేమతో కూడుకున్నటువంటి ఆరాధనకు ఫలితం బాగుంటుంది. వాళ్ళు ఏం చదువుకోకపోయినా పర్లేదు, శ్లోకాలు, కవచాలు, మంత్రాలు ఏం కూడా వాళ్ళకి అవసరం లేదు.
హ్మ్.
ఇటువంటి విషయాన్నే చెప్పాలనుకుంటే యథార్థ సంఘటన ఒకటి. తమిళనాడులో సోలింగర్ అని ఒక ఊరుంది, చిత్తూరు జిల్లాకు సమీపంలో ఉంటుంది.
ఓకే.
అక్కడ ఘటికాచల క్షేత్రం అని ఒక క్షేత్రం ఉంది. యోగ నరసింహస్వామి యొక్క ఆలయం ఉంది.
హ్మ్.
నాలుగు వందల సంథింగ్ మెట్లు ఎక్కితే నరసింహస్వామి మెడిటేషన్ చేస్తున్నాడు అక్కడ.
ఆహా!
అందుకే యోగ నరసింహస్వామి క్షేత్రం.
ఓకే. ఓకే.
ఇప్పుడు సింహాచలం విశాఖపట్నంలో ఉంది. వెంకటాచలం తిరుమల తిరుపతి, వెంకటాచలపతి అంటారు, అది ఘటికాచలం.
హ్మ్. హ్మ్.
ఈ ఘటికాచల క్షేత్రంలో యోగ నరసింహస్వామి, ఆయనకు ఎదురుగానే నేను చెప్పి నేను చెప్పింది ఘటికాచలం, ఎదురుగానే యోగ ఆంజనేయ స్వామి ఉన్నాడు.
ఇప్పుడు మీరు చెప్పింది ఘటికాచలం. ఓకే. హ్మ్.
ఆయనకు ఎదురుగానే ఇద్దరు ఒకరికొకరు ఎదురు కూర్చొని మెడిటేషన్ చేస్తున్నారు.
ఆ!
యోగాంజనేయులు, యోగ నరసింహస్వామి
దేవతలు కూడా యోగా చేస్తారా? అంటే ధ్యానం చేస్తారా?
ఖచ్చితంగా చేస్తారు.
హ్మ్.
మనకు శ్రీశ్రీ మహాకవి శ్రీశ్రీ ఉన్నారు.
హ్మ్.
వస్తే రాని కష్టాలు నష్టాలు సుఖాలు హితులు సుతులు పోతే పోని.
అవును. పోతే పోనీ.
లాస్ట్ లాస్ట్గా ఆయన చెప్పింది ఏమంటే ఆ శ్లోకంలో హాస్యం లాస్యం ధ్యానం అన్నాడు ఆయన ఈ వాక్యంలో.
హ్మ్. ఓకే.
చివరిలో ధ్యానం ఇదే గొప్పది అన్నిటికన్నా. ఏది వస్తే రాని ఏది పోతే పోని, ఉండేది ఉన్ని పోయేది పోని, ధ్యానం శాశ్వతమైందని చెప్పాడు ఆయన మహాకవి శ్రీశ్రీ.
హ్మ్. ఓకే.
అలా దేవతలు యోగ ధ్యానం చేస్తారు, చాలా ఆధారాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ సోలింగర్లో ఒక నరసింహస్వామి భక్తులు, ఇది ఒక దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ భక్తికి మెచ్చి స్వామివారు ఆలయం మూసివేయగానే స్వయంగా ఆయనే వాళ్ళ ఇంటికి వచ్చేవాడు.
హ్మ్. ఆహా!
ఆయన వస్తే ఆమె ఏకవస్త్రధారిణి.
హ్మ్.
ఏకవస్త్రధారిణి అంటే అంటే ఒకే వస్త్రం పైన బతుకుతుంది
హ్మ్. ఓకే.
అంత మహాపతివ్రత సాధ్వి ఆమె.
హ్మ్.
ఆమె రాగానే వాళ్ళ ఇంట్లో ఒక గ్లాస్ నీళ్ళు ఇస్తే, ఏదో వాళ్ళు ఏదైనా స్నాక్స్ ఇస్తే ఆయన తింటూ మాట్లాడేవాడు, ఈయన మాట్లాడేవాడు.
దేవుడు. హ్మ్.
వీళ్ళు ఆయన సాయంత్రం నేను స్వామివారితో మాట్లాడేసి వస్తాను, ఆయన వెళ్ళేవాడు.
అంటే వచ్చింది భగవంతుడు అని వాళ్ళకి తెలుసా?
తెలుసు, ఆ రూపంతోనే వస్తాడు.
హ్మ్.
ఈయన వెళ్ళేవాడు, ఆయన వచ్చేవాళ్ళు, ఆ మెట్ల పైన కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు.
హ్మ్.
హతీరామ్జీ ఎలాగైతే వెంకటేశ్వర స్వామితో పాచికలాడాడో అలా.
ఓకే.
కానీ వీళ్ళకి కటిక దారిద్ర్యం ఉంది,
హ్మ్.
కటిక దారిద్ర్యం ఉంది. వీళ్ళు ఏనాడు మాకేదన్నా ప్రసాదించు అని ఆయన అడిగేవాళ్ళు కాదు, ఆయన మీకేం కావాలని అడిగేవాడు కాదు.
ఆ! ఓకే.
కానీ ఆయన రాకపోతే వీళ్ళు ఉండరు, వీరు వీళ్ళు కానీ వెళ్ళకపోతే ఆయనే వచ్చేవాడు.
హ్మ్.
అంటే ఇంత భక్తి అనేది మాత్రం వాళ్ళకు మెండుగా, ఆ భక్తికి ఆయన వచ్చేస్తాడు.
హ్మ్.
కొంతసేపు మాట్లాడేసి వెళ్ళడం ఆయనకు అలవాటు.
ఓకే.
కానీ వీళ్లకు చేతబడి అనేది జరిగింది వీళ్ళపైన.
హ్మ్.
వీళ్ళు ఏ సంపదలు అనుభవించకూడదు.
కానీ నిత్యం భగవంతుడి ఆరాధనలో ఉండటం, భగవంతుడితోటే వీళ్ళు ఒక స- సాన్నిహిత్యంగా ఉండడం, ఒక స్నేహితుడిలాగా ఇంత ఉన్నా కూడా చేతబడి జరుగుతుందా వాళ్ళపైన?
మరి ఇక్కడ లీల చూడాలి కదా, భగవంతుని లీల కదా చూడాలి ఇక్కడ.
ఆ! ఆ!
వీళ్ళు మాకేదైనా ప్రసాదించిన స్వామి, మాకున్న ఆటంకాలు తొలగించిన స్వామి అని వీళ్ళు అడగలేదు.
హ్మ్.
మీకేమన్నా కావాలని ఆయన అడగలేదు.
హ్మ్.
కానీ ఆయనకి తెలుసు వీళ్ళకేం జరిగింది అని.
హ్మ్.
వీళ్ళకి తెలుసు మనకు జరిగింది ఆయనకి తెలీదా, మనం చెప్పాలనా, మనకేం కావాలో ఆయనకి తెలీదా, మనం అడిగితేనే ఇస్తాడా, అడగకపోతే ఇవ్వడా?
అవును. ఆ!
ఈ ధర్మాల్లో ఉన్నారు ఇద్దరు, ఆయన వీళ్ళు.
హ్మ్.
ఇలా వీళ్ళ యొక్క సంబంధ బాంధవ్యాలు నడుస్తున్నాయి.
ఆ!
కేరళలో కేరళలో మాంత్రికం అంటే క్యాపిటల్ ఆఫ్ the world.
అవును.
అక్కడ తమిళనాడు నుంచి ఒక వ్యక్తి వెళ్ళి అక్కడ మాంత్రికం నేర్చుకుని చేతబడులు, బ్లాక్ మ్యాజిక్స్ పైన ఎలా రిమూవ్ చేయాలి, ఎలా అప్లై చేయాలి, ఈ విద్యలు నేర్చుకుని నిష్ణాతుడయ్యి చివరిలో అతను గురుదక్షిణ నేను ఏమి ఇవ్వాలి అని అడిగాడు అక్కడ ఆ గురువుని.
హ్మ్. ఆ!
అతను చెప్పాడు, నువ్వు వెళ్ళు, తమిళనాడులో సోన్సో సోలింగర్లో ఒక దంపతులు ఉన్నారు, వాళ్ళు నరసింహస్వామి భక్తులు, ప్రతిరోజు వాళ్ళ ఇంటికి నరసింహస్వామి వస్తాడు, వాళ్ళకి వెళ్ళి బ్లాక్ మ్యాజిక్ రిమూవ్ చెయ్యి రిమూవ్ చెయ్యి, ఇది నాకు గురుదక్షిణ.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. రిమూవ్. ఓకే. హ్మ్.
నరసింహస్వామి ఎక్కడి నుంచి రప్పించాడు?
అవును. అంటే అలా అలా చేస్తాడు. సంబంధం లేని వ్యక్తులొచ్చి మనకు ఏదో ఒకటి చేశారు అంటే అది భగవంతుడి లీలే.
ఆయన వచ్చి వెతుక్కుని వెళ్ళొచ్చి, మా సాక్షాత్ మా గురువుగారు చెప్పారు నరసింహస్వామి మీ ఇంటికి వస్తాడంట, వాళ్ళ ఇంటి గోడలు కూడా బ్లాక్ మ్యాజిక్ ఎఫెక్ట్కి నల్లగా మారిపోయింది.
హ్మ్. ఆ!
అయినా వాళ్ళ భక్తి శ్రద్ధలు, నరసింహస్వామి మనకుండగా మనకేంది ఏమవుతుంది.
హ్మ్.
అతను వచ్చి గురుదక్షిణగా వచ్చి వాళ్ళకున్నటువంటి బ్లాక్ మ్యాజిక్ రిమూవ్ చేసి
హ్మ్.
తన యొక్క గురుభక్తిని చాటుకున్నాడు. ఇది దైవలీల.
ఓకే.
ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని ఉంటాయంటే కోకొలలు.
హ్మ్.
మీకు మచ్చుకు ఇప్పుడు ఒక రెండు లీలలు చెప్పాను. శ్రీకృష్ణుల వారు వృద్ధ దంపతులను ఆట పట్టించాడు.
అవును.
అంటే మనసు అనేది అది క్షణాన్ని క్షణానికి మారిపోతుంది.
చంచలం. హ్మ్.
అందుకే ఆయన భగవద్గీతలు చెప్పాడు,
హ్మ్.
ఎట్టి వారికైనా మనసును నిలుపుట దుస్సాధ్యము, కానీ అది సాధించితే వాళ్ళకి కానిదంటూ లేదని.
ఆ! హ్మ్.
ఇలా ఉంటాయి దైవలీలలు.
ఓకే. అంటే మొత్తానికి మనం కూడా వింటూ ఉంటాం కొన్ని కొన్ని సందర్భాల్లో ఆలయాలకు, క్షేత్రాలకు వెళ్ళినప్పుడు భగవంతుడు ఏదో ఒక రూపంలో, ఎవరి రూపంలోనే వచ్చి మనకు కావాల్సింది చేయడము, లేదంటే మనని దర్శనం బాగా ఆలస్యం అవుతుంది అనుకున్న సందర్భాల్లో ఎవరో వచ్చి ముందుకు తీసుకెళ్ళడం, ఇలాంటివి ఇవన్నీ కూడా దైవలీలలు అనుకోవచ్చా?
ప్రత్యక్షంగా ఒక్క నెలకు ముందు మా ఫ్యామిలీనే చూసాం దైవలీల.
హ్మ్.
నాకు అమెరికా నుంచి ఒక కాల్ వచ్చింది.
కాల్.
పుట్టపర్తి సత్యసాయిబాబా వారు మిమ్మల్ని రమ్మంటున్నారు పుట్టపర్తికి.
ఎక్కడికి? హ్మ్.
అవునంటే అవును స్వామివారు చెప్పారు, మీరు వెళ్ళండి, మీకు అనుగ్రహం వస్తుంది, ఆయన సమాధిని దర్శించి తాకి మీరు ఒక రాత్రి నిద్ర చేసి రండి, మీకు కుదిరితే మూడు రాత్రులు నిద్ర చేయండి, అది స్వామివారి సందేశం అని.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
నేను ఎప్పుడు పుట్టపర్తికి ఒకసారి వెళ్ళాను కానీ నేను సమాధి దర్శనంగా దేనికి వెళ్ళలేదు.
ఆ!
సరే, నేను ఫ్యామిలీతో పట్టెళ్ళాను.
ఓకే.
వెళ్ళాము, అక్కడ ఆరాధనలు దర్శనాలు అన్నీ చేసుకున్నాము. చివరికి స్వామివారే పుట్టపర్తి సాయిబాబానే కూర్చుని ధ్యానం చేసిన ఒక మర్రి చెట్టు ఉంది.
హ్మ్.
మాకు అక్కడ రమణ అనే ఒక ఆటో వ్యక్తి తీసుకెళ్ళి స్వామివారు ధ్యానం చేశారు, మీరు కొంచెంసేపు ధ్యానం చేయండి అని చెప్పాడు.
హ్మ్.
మేమందరూ అక్కడికి వెళ్ళాం. వెళితే ఎక్కడి నుంచి వచ్చాడు కానీ అక్కడ ఒక వ్యక్తి ప్రత్యక్షమయ్యాడు. వాస్తవంగా సాయిబాబా వారికి ఎలా ఉన్నాయి వెంట్రుకలు అలాగానే ఉన్నాయి.
ఓకే.
వైట్ అండ్ వైట్ పంచ షర్ట్ వేసుకున్నాడు.
హ్మ్.
ఒక కప్పు ఇలా ఓపెన్ చేసి అందరికి విభూతి ఇచ్చాడు.
ఆ!
మేమందరూ విభూతి తీసి పెట్టుకున్నాం. స్మైల్ ఇస్తూ ఒక డిఫరెంట్గా మమ్మల్ని చూస్తున్నాడు ఆయన.
హ్మ్.
మాకు అనిపిస్తుంది ఎవరు ఈయన చూస్తే సాయిబాబా లాగా ఉన్నాడు, కానీ సాయిబాబా తెల్లగా ఉంటాడు, ఈయన నల్లగా ఉన్నాడు.
హ్మ్.
సాయిబాబా గారు వేసుకున్న డ్రెస్ వేరు, ఈయన వేసుకునేది పంచ షర్ట్ వేరు అనుకుంటున్నాను.
<coughs>
ఎవరికి వారు అందు అందరూ అనుకుంటున్నాం, ఎవరు నోరు తెరలేకపోతున్నాం.
హ్మ్.
ప్రశాంతం కూర్చున్నాము, ఒక టెన్ మినిట్స్ మెడిటేషన్ చేసాము, మళ్ళీ పైకి లేసాము.
ఓకే.
ఆయన నవ్వుతూనే చూస్తున్నాడు. సరే, మేమందరూ తిరిగి చూస్తూ తిరిగి చూస్తూనే వచ్చి ఆటో ఎక్కాము, కానీ
హ్మ్.
మాట్లాడలేకపోయినాం. మాట్లాడలేకపోతే బయలుదేరి వచ్చేసాం.
హ్మ్.
ఇంటికి వచ్చే వరకు డిస్కషన్ చేసుకోలేకపోయినాం. నాకు అలానే అనిపించింది మా మిస్సెస్, నాకు అలా అనిపించింది నేను, మా పిల్లలు అలాగే అన్నారు. మేము ఆయన ఫోన్ చేశాడు అమెరికా నుంచి, ఫోన్ చేశాడు, వెళ్ళారా స్వామివారిని దర్శించుకున్నారన్నారు.
మళ్ళీ.
ఎక్కడ స్వామివారిని మేము సమాధి దర్శనం లేదు, మీరు తపస్సు చేసే కాడికి మర్రి చెట్టు కాడికి వెళ్తే స్వామివారు వచ్చి మీకు విభూతి ఇచ్చారు, వైట్ అండ్ వైట్లో వచ్చారు ఆయన చెప్తున్నాడు.
హ్మ్. ఆయనకెలా తెలుసు? అసలు ఆయన ఎవరు కాల్ చేసింది ఎవరు? భగవంతుడేనా? ఆ!
ఆయన అమెరికాలో జాబ్ చేస్తాడు, సాయిబాబా భక్తుడు,
ఆయనకి దీనికి ఏం సంబంధం? హ్మ్. హ్మ్. అంటే మీరు ఇందాక అన్నట్టు ఎక్కడి నుంచో ఎక్కడికి కనెక్షన్ కలుపుతాడు అన్నట్టుగా ఆయన రూపంలో మీకు చెప్పించాడా?
అట్లే అనుకోవాలి.
ఆ!
మరి మేము ఈ విషయం చెప్పలేదు ఆయనకి.
ఆ!
ఆయన ఫోన్ చేసి స్వామివారు వచ్చారు మీ దగ్గరికి, మీకు విభూతి ఇచ్చాడు, మీ పెద్ద అబ్బాయికి చేతిలో ఎడమ చేతిలో ఏదో పెట్టాడు అన్నారు.
హ్మ్. ఏం పెట్టారు?
అది కనుక్కోండి మీ అబ్బాయిని అన్నారు.
హ్మ్.
నేను మా అబ్బాయిని అడిగాను, కాల్లోనే ఉంటూ.
హ్మ్.
అవును డాడీ నిజమే, నాకేదో పెట్టాడు, అదేదో నాకు తెలియదు, నేను చేయి సాపాను, విభూతి కాకుండా ఇంకేదో ఇచ్చాడు, అదేదో నాకు తెలియదు, అది నాకు పెట్టాడు, అది అట్లే మాయమైపోయింది అంటున్నాడు మా అబ్బాయి.
ఆ! హ్మ్.
వన్ మంత్ బిఫోర్ మాకే జరిగింది.
హ్మ్.
మేము సాయిబాబా గారి దగ్గరికి వెళ్ళాలని మేము ట్రై చేయలేదు.
అయినా ఆయనెవరో కాల్ చేయగానే ఈ మధ్య చాలా ఫ్రాడ్ కాల్స్ ఉంటున్నాయి గదా! మీరెలా నమ్మారు? ఎలా వెళ్లారు?
నేను కొన్ని సంభాషణ చేశాను ఆయనతో.
హ్మ్.
ఆయన డివోటీ, ఎన్ని సంవత్సరాలుగా అక్కడ సేవ చేశాడు, ఆయన మహత్యాలను తర్వాత మాట్లాడాడు.
హ్మ్.
అక్కడ నాకు నమ్మకం కలిగింది.
ఓకే.
మరి నేను వచ్చి అక్కడ ఆ చెట్టు స్వామివారి సిద్ధి పొందిన మర్రి చెట్టు కింద ఆ వ్యక్తి ఎక్కడి నుంచి నడుచుకొని కూడా రాలేదు. మేమందరూ చూస్తుండగా మా మధ్యలో ప్రత్యక్షమయ్యాడు.
ఆ!
మరి ఇది విచిత్రం, ఇప్పటికీ మాకు నమ్మలేని నిజం, నిజం కానీ నమ్మలేని విధంగా ఉంది.
హ్మ్.
ఇది మేము లేలే అనుకున్నాం.
ఓకే.
కానీ మేము ఇంటికి వెళ్ళగానే ఆయన ఫోన్ చేసి ఇలా వైట్ అండ్ వైట్లో వచ్చాడు, మీకు అందరికీ విభూది ఇచ్చాడు అని ఆయన చెప్తున్నాడు. ఆయన ఉన్నది ఇప్పుడు కూడా యూఎస్లో ఉన్నాడు, మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అతను two days once three days once మాట్లాడుతున్నాడు,
అంటే మీరు వెళ్ళిపోతున్నప్పుడు ఆయన ఇంకా అక్కడే ఉన్నారా? అదృశ్యమైపోయారా మళ్ళీ?
చూస్తూ నవ్వుతూ ఉన్నాడు కూర్చొని అంతే.
అంతే.
మేము మాత్రం ఆయన్ని పలకరించలేకపోతున్నాము. ఇలా సాయిబాబాలాగా ఉన్నాడు కదా అని పక్క ఒకరు కూడా చెప్పుకోలేకపోయాం, ఇంటికి వచ్చే వరకు చెప్పుకోలేకపోయాం.
హుహు. ఓకే. ఓకే.
ఇది ప్రత్యక్షంగా జరిగినట్టు ఒక అనుభవం.
హ్మ్.
అంటే దైవలీలలో మాట్లాడుతున్నాం కాబట్టి ఇది గుర్తొచ్చింది నాకు.
అవునవును. హ్మ్.
మరి ఆయన మాకు ఫోన్ చేసి ఆయనే చెప్పాడు.
ఓకే. ఓకే.
ఇట్లా ప్రతి ఒక్కరి జీవితంలో లీలలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి, దీంట్లో ఎటువంటి సందేహం ఏం లేదు.
ఉంటుంటాయి. అవును. అవును. హ్మ్.
కాబట్టి దైవలీలలు అనేవి మనం ఎంతైనా ఆస్వాదించవచ్చు.
ఓకే.
అది వంద సార్లు చెప్పుకున్న ఆ లీలలు విసుగురాదు.
అంతే. చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటాయి. చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. రకరకాలుగా ఉంటాయి ఇలాంటివి నిజంగా. హ్మ్.
కాబట్టి నాకు ప్రత్యక్షం జరిగిన అనుభవం ఇది.
ఓకే.
ఇక పురాణంలో తీసుకుంటే మా ఈ మధ్యన సభ్య సమాజంలో అంటే కొంచెం పురాతన కాలంలో సోలింగర్లో నరసింహస్వామి యొక్క మహత్యము, హిమాలయాల్లో శ్రీకృష్ణుల వారి యొక్క మహత్యం.
హ్మ్. హ్మ్.
మనం మహాభారతం రామాయణంలో తీసుకుంటే ఇంకా లెక్కకు చెప్పలేని లీలలు ఉంటాయి.
చాలా కోకొల్లలు. హ్మ్. ఓకే. అంటే ఇవన్నీ నమ్మొచ్చు మనం. భగవంతుడు ఉన్నాడు అంటే, ఆయన లీలలు చూపిస్తున్నాడు అంటే అది వాస్తవం అనేది మనం ఎరుకతో ఉండాలి.
ఖచ్చితంగా దైవం మానుష రూపేణ, దైవం మానుష రూపేణ.
హ్మ్. ఓకే. నిజంగా భగవంతుడే మనిషి రూపంలో అలా వస్తున్నాడు. ఓకే. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.